మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గారు మనతో ఉన్నారు. సో గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః.
గురుగారు, సెప్టెంబర్ మాసం తులారాశి వాళ్ళకి విశేషంగా ఏ విధంగా కలిసి రాబోతుంది? చంద్రగ్రహణం తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది? ఓవరాల్గా ఈ నెలలో ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు చేసుకోవాలంటారు వీళ్ళు?
ఈ సెప్టెంబర్ మాసంలో తులారాశి వాళ్ళకు అంటే వ్యతిరేక ఫలితాలు తక్కువ, అనుకూల ఫలితాలు ఎక్కువ అని చెప్పచ్చు. గ్రహణం తాలూకు ఫలితం అనేది వీళ్ళకు మధ్యస్థంగా ఉంటుంది, అంటే దోషం. ఈ రాశి వాళ్లకు ఐదులో రాహువు, లాభంలో కేతువు, లాభము వ్యయ స్థానంలో రవి సంచారము, పది పదకొండు స్థానాల మీదుగా బుధ శుక్రుల సంచారము, తొమ్మిదవ స్థానంలో గురువు, ఆరవ స్థానంలో శనిగ్రహం వక్రంలో ఉంది. ఇది ప్రధాన గ్రహాల యొక్క సంచారం. ఈ తులారాశి వాళ్లకు గ్రహాల అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. రాశ్యాధిపతి, భాగ్యాధిపతి ఇద్దరు కలిసి పది పదకొండు స్థానాల పైనగా సంచారం చాలా మంచి శుభ ఫలితము. అదేవిధంగా పదకొండవ అధిపతి అంటే బాధకాధిపతి, ఈ రాశిని బాధ పెట్టే మొట్టమొదటి గ్రహము రవి. రవి గ్రహం వ్యయంలోకి వస్తుంది. అంటే బాధ పెట్టేవాడు ఏం చేస్తున్నాడు? వ్యయంలో పడిపోతున్నాడు, నష్టంలోకి వస్తున్నాడు. అంటే బాధించే గ్రహము బాధించబడతా ఉంది కాబట్టి బాధ లేదని అర్థం. తొమ్మిదిలో గురువు ఉన్నాడు. గురువు రాశిని చూస్తాడు. గురువు సంపూర్ణ శుభగ్రహం కాబట్టి ఈ రాశికి ఆరో ఇంటి వాడే, కానీ గోచారీత్యా తన కంఫర్ట్ ప్లేస్లో ఉన్నాడు, వ్యతిరేకతను ఇవ్వలేడు. ఆరో ఇంట్లో శని వక్రించి ఐదో ఇంట్లోకి వస్తున్నాడు. అంటే తన స్వక్షేత్రం వైపే వస్తున్నాడు, అంటే అదృష్ట స్థానం వైపే వస్తున్నాడు, కోణం వైపు వస్తున్నాడు. తులారాశికి లగ్నానికి శని అత్యంత శుభగ్రహం. ఆయన వక్రించి మళ్ళీ ఎక్కడికి వస్తున్నాడు? కోణం వైపు వస్తున్నాడు. రాహువు ఐదో ఇంట్లో ఉన్నాడు. రాహువు తనకు మూల త్రికోణంలో ఉన్నాడు. రాహువు అత్యంత శక్తివంతంగా సంతోషంగా ఉండే ఏకైక స్థానం కుంభం, కుంభరాశిలో ఉంటాడు. కాబట్టి అక్కడ రాహు ప్రభావం వ్యతిరేకత తక్కువే, శని వ్యతిరేకత కొంత కన్ఫ్యూజన్లో ఉంది. గ్రహం వక్రించిన కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి గ్రహణము అనేది ఇంపాక్టు చెడు మంచి చెడు రెండు సమానంగా ఉన్నాయని చెప్పచ్చు. కానీ గ్రహణానికి సంబంధించినటువంటి పరిహారాలు, దాన ధర్మాలు మామూలుగా చేసుకోవాల్సిందే. ఆ గ్రహణం ఈ మిగిలిన గ్రహాల అనుకూలతలు కానీ ఇన్ని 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 విధాలుగా లేకపోతే గ్రహణ ప్రభావమే ఎక్కువయ్యి వీళ్ళకు చెడు ఫలితాలు ఎక్కువ ఉంటాయి. వీళ్ళకు శుభ ఫలితాలు ఎక్కువ కలగడానికి కారణము బుధ శుక్రులు, రవి వ్యయంలో పడిపోవడము. ఇంకోటి ఏమంటే కుజుడు జన్మంలోకి వస్తున్నాడు. కుజుడు జన్మంలోకి వచ్చినప్పుడు ఎక్కువ టెన్షన్స్ ఉంటాయి, అంటే టెన్షన్ కారకుడు అవుతాడు కాబట్టి కుజుడు. కానీ కుజుడిని గురువు చూస్తాడు, ఇదొక శుభ పరిణామం. కాబట్టి ఇక్కడ వచ్చేకాడికి ఒక సిక్స్టీ ఫార్టీ అని చెప్పచ్చు. శుభ ఫలితాలు సిక్స్టీ పర్సెంట్ ఉంటే అశుభ ఫలితాలు ఒక ఫార్టీ పర్సెంట్. వ్యక్తిగత జాతకంలో మంచి దశలు జరుగుతూ ఉంటే అవి కూడా పనిచేయవు. అదేవిధంగా జాతకరీత్యా చేసుకోవాలని పరిహారాలు, జాతకరీత్యా చేసుకున్న పరిహారాలు చేసుకుంటుంటే ఇవి కూడా తాత్కాలికమే అవుతాయి. జనరల్గా తులారాశి వాళ్ళు తమకు నచ్చకపోతే ఎవరిని లెక్క చేయరు, సింపుల్గా పక్కన పడేస్తారు, ఓకే లీవ్ it అంటారు. అది ఎవరిని ఏ స్థాయి వ్యక్తులైనా సరే. అదేవిధంగా వీళ్ళు స్థిరత్వం చాలా తక్కువ, నిర్ణయాలు నిదానంగానే మారుతూనే ఉంటాయి, వీళ్ళ నిర్ణయాలు మారుతూనే ఉంటాయి ఎప్పటికీ. చరరాశి, త్రాసు వీళ్ళకు సింబల్. అది మనం త్రాసు చూస్తే ఈక్వల్గా ఉన్నట్టు ఎప్పుడు కనిపించదు, ఒకటి కిందకో లేదా ఇది కిందకో ఉన్నట్టే మనకు మైండ్లో కూడా తడుతుంది. ధర్మదేవత చేతిలో ఉన్నటువంటి త్రాసు అది కూడా కిందికి పైకి ఉంటుంది. ధర్మం అధర్మం వైపు పైకి కిందికి లేస్తూనే ఉంటుంది. అంటే వీళ్ళ యొక్క మానసిక స్థితి కూడా కిందికి పైకి ఊగిసలాడుతూ ఉంటుంది. కానీ కాలపురుషుడికి ఏడవ రాశి, కాలపురుషుడికి ఏడవ రాశి అంటే మేషం నుంచి ఏడవ స్థానం అవుతుంది. ఈ తులరాశి వాళ్ళకు దిష్టి ఎక్కువ ఉంటుంది. ఎక్కడ ప్రోగ్రామ్స్కి వెళ్ళి వచ్చారంటే ఇంటికి వచ్చాక దిష్టి తగినట్టు అయిపోతారు. తులారాశి కళాకారుల రాశి, గొప్ప గొప్ప కళాకారులంతా ఈ రాశిలో వస్తారు. ఇప్పుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, దాసరి నారాయణరావు గారు, ఇట్లా చాలామంది ఉన్నారు. మనం ఎగ్జాంపుల్ మనకు వెంటనే చెప్పిన వెంటనే గుర్తుపట్టగలిగిన వాళ్ళని ఇద్దరు చెప్పాను అనమాట. వాళ్ళ నటనా కౌశల్యము, ప్రజాదరణ అదే స్థాయిలో ఉంది. కానీ వాళ్ళు ఆ స్థాయికి వచ్చే వరకు వాళ్ళు పడ్డ కష్టాలు కూడా ఎవరికి పెద్దగా తెలియవు. కానీ వాళ్ళు ఆ స్థాయిలో ఇబ్బందులు పడ్డవాళ్ళు అన్నీ చూశారు కాబట్టి పది మందిని మెప్పించగలిగారు, పది మందికి ఉపయోగపడగలిగారు అనమాట. ఆ తులరాశి వాళ్ళు కష్టాలు పడ్డంలో సుఖాలు పడ్డంలో రెండింటిలో టాపే. కాబట్టి ఎందుకంటే కర్మకారకుడు శని కూడా ఇక్కడే వచ్చేసి పొందుతాడు. ఆయన వచ్చేసి సంతో వచ్చేసిందంటే శనేశ్వరుడు మకర కుంభాల్లో కన్నా తులలో సంతోషంగా ఉంటాడు. అదే ఉచ్చస్థితి అంటే. కాబట్టి వీళ్ళకు ఉచ్చస్థితికి తీసుకొచ్చే వదిలేస్తాడు, ఎప్పటికైనా సరే మంచి స్థాయికి తీసుకొచ్చి వదిలేస్తాడు. కాబట్టి కష్టము సుఖము అనేటువంటి త్రాసులో అన్ని రకాల కష్టాలు చూసి అన్ని రకాల సౌఖ్యాలు పొందేటువంటి రాశి అన్నమాట ఇది. కాబట్టి వీళ్ళకు గోచార ఫలితాలు కూడా వీళ్ళు సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఏం లేదని చెప్తాను నేను. ఎందుకంటే ఇప్పుడు ఈ నెల నేను బాగాలేదని అనుకో, ఇంతకు రెండు మూడు నెలలు బాగుండేట్టు మళ్ళీ వెంటనే తొందరలో టైం వచ్చేస్తుంది వీళ్ళకు. మళ్ళీ ఏమవుతుంది, డౌన్ అవుతూ ఉంటుంది, ఇలా లేస్తూ ఉంటుంది మంచిళ్ళు. అద్భుతమైన ఎక్స్పీరియన్స్ వీళ్ళకు లైఫ్లో. పల్లాలు వీళ్ళు చూసినంత చూడరు, ఎవరు చూడరు. ఎత్తులు వీళ్ళు చూసినంత ఎవరు చూడరు.
ఈ రాశిలో చిత్త, స్వాతి, విశాఖ మూడు నక్షత్రాలు ఉంటాయి. చిత్త నక్షత్రానికి అధిదేవత కామాక్షిదేవి, విశ్వకర్మ, చిత్రగుప్తుడు. స్వాతి నక్షత్రానికి అధిదేవత అధిదేవత అంటే ఆ నక్షత్రం పుట్టినటువంటి దేవత నరసింహస్వామి. స్వాతి నక్షత్రంలో వాయుదేవుడు, గాలి, ఆక్సిజన్ లేకపోతే బతకగలం అసలు. కాబట్టి అటువంటి వాయుదేవుడు స్వాతి నక్షత్రానికి అధిదేవతగా. విశాఖ నక్షత్రం సాక్షాత్ సుబ్రహ్మణ్య స్వామి. కాబట్టి వీళ్ళకు దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువగానే మెండుగానే ఉంటుంది. వీళ్ళు వీళ్ళ జీవితంలో తులా లగ్నంలో ఎస్పెషల్లీ రాశి కాకుండా లగ్నంలో పుడితే వైవాహిక జీవితంలో రెండు పెళ్ళిళ్ళు కావడానికి బలాలు ఎక్కువ వీళ్ళకే. లేదంటే కలిసి ఉన్నా కానీ ఒకే పెళ్ళైనా కానీ వీళ్ళు ఒకే ఇంట్లో ఉంటారు, రెండు చెరొక ఇంట్లో ఉన్నట్టు ఉంటారు.
అండర్స్టాండింగ్ కానీ ఏది ఉండదు.
కొంతకాలానికి ఆ పరిస్థితికి వచ్చేస్తారు. భార్యాభర్తల మధ్య ఎడబాటు అంటే ఏదో విషయం నచ్చదు, నచ్చినప్పుడు ఏం చేస్తే వీళ్ళు పక్కన పెడతారని చెప్పాను నేను ఫస్టే. పక్కన పెట్టేసినాక వీళ్ళు ఉండగలుగుతారు అనే విధంగా ఉంటుంది. ఇలా నేను ఎంతోమంది కొన్ని వందల వేల జాతకాలు చూడడం జరిగింది. కాబట్టి కలత్ర కారకుడు శుక్రుడు ఈ నక్షత్ర ఈ రాశాధిపతి శుక్రుడు. శుక్రుడు స్త్రీ కారకుడు. కాబట్టి వీళ్ళకు శుక్రగ్రహ బలం చాలా అవసరం. ఈ శుక్రగ్రహ బలం ఈ మాసం వీళ్ళకు మెండుగా వస్తుంది. లాభస్థానంలోకి శుక్రుడు, లాభస్థానంలోకి బుధుడు.
సో లగ్జరీగా ఉంటారా?
తులారాశి వాళ్ళకు వాచ్ పెద్దగా కలిసి రాదు. వాచ్ కట్టకూడదు వీళ్ళు. కడితే డిజిటల్ వాచ్ కట్టాలి. డిజిటల్ నెంబర్లు పడే వాచ్ రాహు. ముళ్ళు ఉంటాయి చూడు, పెద్ద ముళ్ళు చిన్న ముళ్ళు, అది అది రవిగ్రహం. రవి వీళ్ళకి బాధకాధిపతి. అంటే వీళ్ళ బాధనైతే వీళ్ళు కట్టుకున్నట్లే. అది వెనక్కి తిరుగుతుంది ముందుండే కానీ వాచ్, లేదా ముందుకు తిరిగి ఇంకా అరగంట ఫాస్ట్గా తిరుగుతుంది, లేదంటే అరగంట లేట్గా తిరుగుతుంది, లేదా మధ్యలో ఆగిపోతుంది, లేదు వీళ్ళకి నవ్వలు వచ్చేస్తాయి, ఇచ్చింగ్స్ వచ్చేస్తాయి, లేదంటే లెదర్స్ లైఫ్ రావు, బ్యాటరీ లైఫ్ రాదు, ఇట్లుంటుంది. అదే డిజిటల్ వాచ్ కడితే తులారాశి వాళ్ళకు అప్పుడు ట్రబుల్స్ రావు. ఇప్పుడు నా తులారాశి నేను డిజిటల్ వాచ్ కట్టాను, డిజిటల్ వాచ్నే పెట్టుకున్నాను. నేను నేను ఈ ముందున్న వాచ్లు కట్టిన రోజులు ఎన్నోసార్లు దారిలో పోతే పోతే చెరువులో నీళ్ళలో పారేస్తాను. ఏం టైం ఇది బాగాలేదు అనేసి, టైం అంటే ఇదే కదా ఎత్తుడు పారేస్తాను. ఇంకొకరికి ఇస్తే బాగుంటుంది, మన టైం బాగాలేనప్పుడు మన వాచ్ ఇంకొకరికి ఇస్తే అది అట్లే కనెక్టివిటీ అవుతుంది అనేసి మళ్ళీ పరిశోధన తెలుసుకున్న తర్వాత డిజిటల్ వాచ్ అనేది కంఫర్ట్గా ఉంది. ఇవి ఆచరించి చూసినటువంటి. ఇప్పుడు తులారాశి గురించి సేపు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. నాదే తులారాశి, స్వాతి నక్షత్రం నాది. కాబట్టి తులారాశి వాళ్ళకి ఈ మాసము బాగానే ఉంది, ఏమీ ఇబ్బంది లేదు.
ఉద్యోగస్తులు, నిరుద్యోగుల పరిస్థితి ఏంటి గురుగారు?
ఉద్యోగస్తులు ఏమి సాఫీగా వెళ్ళొచ్చు, నిరుద్యోగులు ప్రయత్నాలు చేసుకోవచ్చు, వాళ్ళ వాళ్ళ సామర్థ్యాన్ని మీద అవకాశాలు వస్తాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
స్థానచలనం కలిసి వస్తుందంటారా?
స్థానచలనం కూడా కలిసి వస్తుంది. ఎక్కడైనా మారాలన్నా ట్రాన్స్ఫర్స్ కావచ్చు, ప్రమోషన్స్ కావచ్చు, లేదు ఊరు మారి ఇంకొక ఊరికి వెళ్ళి స్థిరపడ్డం కావచ్చు, ఇవన్నీ కూడా కలిసి వస్తాయి, ఇబ్బంది లేదు.
సో వివాహ ప్రయత్నాల గురించి
వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఎందుకంటే లా లాభంలోకి శుక్రుడు వస్తున్నాడు, కలత్రకారకుడు. అదేవిధంగా జన్మలో కుజుడు వస్తున్నాడు. కుజుడు జన్మలోకి రావడం కొంచెం టెన్షన్ కారకుడు అవుతాడు.
కుజగ్రహ అనుగ్రహం కోసం సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తే సరిపోతుంది. చేసేదానివల్ల ఆ టెన్షన్స్ తగ్గుతాయి. స్త్రీలకు కూడా భర్త కారకుడు కుజుడే కాబట్టి సుబ్రహ్మణ్య ఆరాధన వల్ల కుజుడిని మనం సాఫ్ట్ చేయొచ్చు.
సో ఏ పని చేసినా కూడా ఆ ప్రయత్నం సక్సెస్ అవ్వాలంటే ఏ పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటే వీళ్ళు?
వీళ్లకు ప్రయత్నము అనేటువంటి స్థానము మూడవ స్థానము ధనుసు రాశి. అదేవిధంగా ఆ ప్రయత్నంలో చేసినటువంటి చేసేదానిలో వచ్చే లాభాలు అనేది వీళ్ళకు సింహరాశి. ఈ ధనుసు రాశిలో నడి నక్షత్రము పూర్వాషాఢ నక్షత్రము, అదేవిధంగా సింహరాశిలో నడి నక్షత్రము పుబ్బా నక్షత్రము, రెండు శుక్ర నక్షత్రాలే. ఈ రాశ్యాధిపతి శుక్రుడే కాబట్టి ఈ పూర్వాషాఢ నక్షత్రం అంటే వీళ్ళకు వర్షము. అదేవిధంగా పుబ్బా నక్షత్రము అంటే అక్కడ వచ్చేక్కడికి అమ్మవారు యొక్క నక్షత్రం అది. అంటే రాజరాజేశ్వరదేవి, లలితాదేవి, గాయత్రీదేవి లాంటి పరదేవతలను ఆరాధన చేయడం వల్ల పుబ్బా నక్షత్రం అంటే lemon, lemon pickles, lemon juice, lemon ఫ్లేవర్స్తో ఉన్నటువంటి ఆహార పదార్థాలు వీళ్ళకు ఫేవరెట్ ఫుడ్ అవుతుంది. అదేవిధంగా రాజరాజేశ్వరి, గాయత్రి, లలితాదేవి లాంటి పరదేవతలను బాగా ఆరాధించవచ్చు. పుబ్బా నక్షత్రం రోజు నిమ్మ పండ్లతో నైవేద్యము, దీపాలు, మాలలు వేసి ఆరాధించవచ్చు. లెమన్ రైసు బాగా తినచ్చు వీళ్ళు. ఇక మూడవ మూడవ స్థానంలో ఉన్నటువంటి పూర్వాషాఢ వర్షము అన్నాను కాబట్టి అన్ని కాలాల్లో వర్షం అనేది ఋతువులు బట్టి మారుతూ ఉంటుంది కాబట్టి వీళ్ళు వాటర్ ఫాల్స్ వాటర్ ఫాల్స్ ఉంటుంది, పర్వతాల్లో నుంచి నీళ్ళు కింద పడుతుంటాయి. అటువంటి ప్రదేశాలకు సందర్శిస్తూ ఉంటే యాక్టివేట్ అవుతూ ఉంటుంది. అటువంటి షార్ట్ వీడియోలు చూడొచ్చు. అటువంటి దృశ్యాలను బాగా మంచి వాల్ పేపర్స్ హాల్లో పెట్టుకోవచ్చు. జలపాతాలు ఉన్నటువంటివి, నయాగర జలపాతము చాలా ఉన్నాయి ప్రపంచ స్థాయిలో జలపాతాలు. ఎప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మూడు వందల నాలుగు రోజులు అక్కడ వాటర్ ఫ్లోటింగ్ తగ్గదు. ఊటీ, కొడైకెనాల్, హిమాలయ పర్వతాలు ఎన్నో వాటర్ ఫాల్స్ ఉంటాయి. ఆ జీవనాల నుంచి కరిగి వచ్చి సముద్రంలో కలుస్తూ ఉంటాయి. ప్రవహిస్తున్నటువంటి నదీ జలాలను వీళ్ళు ఫోటోలకు పెట్టుకోవచ్చు. అటువంటి అవకాశం ఉంటే టూరిస్ట్ ప్లాన్ అటువంటి ప్లాన్ చేసుకోవచ్చు. మరి అక్కడికి పోతే చేసే ప్రయత్నాలు వస్తాయంటే ఏమంటే క్రీడల వల్ల, విహారయాత్రల వల్ల, తీర్థయాత్రల వల్ల చాలా కర్మలు మనం మర్చిపోతాము. మర్చిపోయినప్పుడు ఏమవుతుంది, అది మనల్ని వదిలేసి దూరంగా పోతుంది, వీడు పట్టించుకోలేదని. ఒక బంధువులు ఇంటికి వస్తారు, వారం రోజులు బాగా వండి పెడుతుంటారు, రెండో రోజు కానీ గట్టిగా అరిసి వెళ్ళిపోతారు, లేదా ఏం పట్టించుకోకపోతే
సో కష్టాల గురించి ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటే మనం వెంటే ఉంటాం.
తిష్ట వేసుకొని కూర్చుంటాయి. ఇది ఇద్దరు మనకు కంఫర్ట్గా ఉంది, చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు, బాగా రెస్పెక్ట్ ఇస్తున్నాడు, ఉండొచ్చు ఒక నెలపాటు ఉండొచ్చు అనేసి. ఇది పరిశోధనలు తెలియని విషయం ఇది.
సో మర్చిపోతే వాటి ఈగో దెబ్బతిని వెళ్ళిపోద్ది అంటారా?
ఖచ్చితంగా అంతే. గుర్తుపెట్టుకుంటే బాధ, మర్చిపోతే గుర్తే పెట్టుకున్నప్పుడు మళ్ళీ బాధ ఎందుకు అవుతుంది? కాబట్టి తీర్థయాత్రలకు, ఈ తీర్థం అంటే జలము, తీర్థాలు అంటే జలాలు, నదీ జలాలు, ఆ తీర్థాలులో ఉన్నటువంటి క్షేత్రాలు, ఆలయాలు దర్శించడం, ఆ తీర్థంలో మునగడం, ఈ క్షేత్రం దర్శించుకోవడం. కాబట్టి ఈ తీర్థయాత్రలు, ఈ జలపాతాలు, ఇటువంటి వాటి యొక్క బ్రీతింగ్లోకి వీళ్ళు వెళ్ళడం వల్ల వీళ్ళ ప్రయత్నాలు నెరవేరుతాయి. మేము ఎక్కడికి పోయేది బాబు అంటే అటువంటి వాతావరణం ఇంట్లో పెట్టుకోవచ్చు. అక్వేరియం పెడతారు కొంతమంది, కొంతమంది ఏదో నీళ్ళు పైకి లేసి ఒక ట్యాప్లో మళ్ళీ కింద పడి మళ్ళీ వచ్చినట్టు పెడుతూ ఉంటారు, ఫౌంటైన్స్ పెడుతూ ఉంటారు. ఇవన్నీ వీళ్ళకి వర్కౌట్ అవుతాయి. వర్షం అంటే నా నీటితో సంబంధ నీటికి సంబంధించింది కాబట్టి వర్షము వస్తే వీళ్ళు కొంతమంది వాన వస్తే పోయి డ్యాన్స్ చేస్తారు, వానలో డ్యాన్స్ చేస్తుంటే పాటలు తీస్తారు. వానతో ఉన్న పాటలు ఉంటాయి, వినొచ్చు. వాన వాన వెళ్ళు అని. మన చెవులు వచ్చేకాడికి మన చెవులు మూడో స్థానమే. మనకి చెవి సంబంధాలు, ముక్కు చెవి సంబంధ సమస్యలు అంటే మూడో స్థానం డ్యామేజ్ అయితే అవి వస్తాయి అవి. కాబట్టి అటువంటి పాటలు మనము వినొచ్చు. వాన వర్షానికి సంబంధించిన సాహిత్యం రాయొచ్చు. ఇవన్నీ చేసుకోగలిగినవే, ఖచ్చితంగా వర్కౌట్ అవుతాయండి. ఇవి వినడానికి ఫన్నీగా ఉన్నా కానీ వాస్తవంలో మేము నిరూపించుకున్నాం.
సో అంత దూరం వెళ్ళలేము, అంత బడ్జెట్ లేదనుకుంటే షవర్ కింద అయినా కాసేపు రిలాక్స్ అవ్వచ్చు అంటారా?
కరెక్ట్గా చెప్పారు. ఇదే ఆలోచించాల్సింది, ప్రత్యేకంగానే ఆలోచించాలి. షవర్ కింద వర్షం పడుతున్నటువంటి ఫీలింగ్ వస్తుంది కాబట్టి చేయొచ్చు. ఇప్పుడు నా తులారాశి, నేను వర్షం పడితే నేను ఆగను, మెల్లగానే నేరుగా ఇల్లు చేస్తాను తప్పితే ఎక్కడ ఆగను. ఏముంది, తడిస్తావు జత బట్టలు, అంతమించి ఏం జరగదు. వర్షం ప్రకృతి ధర్మం ప్రకారం పడాలా, లేకపోతే మనకు ప్రాణం లేదు, జీవరాశికి అంతా కూడా మనుగడ లేదు. కాబట్టి నేను నేరుగా ఇంటికి వెళ్ళిపోతాను, ఆగనే ఆగను. ఇంటికి వేసి ఒక జతల బట్టలు మాత్రం ఒళ్ళు తుడుచుకుంటాం, అంతే, ఇంకేం లేదు. పాడు వాన ఇట్లంతా విలహాలు ద్వేషించకూడదు. ఇదేం వాన, ఇది ఎప్పుడు వదులుతుందో, పట్టుకున్నది వారం రోజులుగా మనం వదలలేదు అని. ప్రక్షాళన జరగాలంటే వర్షం పడాల్సిందే. ఎవరు ఊడుస్తారు? సిటీలు సిటీలు క్లీన్ అయిపోతాయి. మనుషులు ఎంతసేపు ఎప్పుడు అంతా ఊంచేస్తున్నారు, ఎడబడితే ఆడ ఉంచుతున్నారు, అవంతా కనిపించవు. మరి ప్రకృతి అనుగ్రహించకపోతే. కాబట్టి వర్షం గొప్పది. ఆ వర్ష సంబంధమైనటువంటి బ్రీతింగ్లోకి వీళ్ళు వెళ్ళవచ్చు, ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. నేను చెప్పినటువంటి రాజరాజేశ్వరి దేవి కానీ ఏదైనా అమ్మవారి ఆరాధన చేయడం వల్ల పుబ్బా నక్షత్రం యాక్టివేట్ అవుతుంది, చేసేటువంటి ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. ఏదో ఒక ఆరాధన ప్రతిరోజు అమ్మవారి ఆరాధన చేయాల్సిందే. చండిక చాముండి దేవినా, దుర్గాదేవినా, గాయత్రినా, రాజరాజేశ్వర, లలితానా, బాలా త్రిపుర సుందరినా, ఎవరైనా సరే అమ్మవారిని ఆరాధించాలి. అప్పుడు వీళ్ళకు లాభాలు ఖచ్చితంగా వచ్చే తీరుతాయి.
ఓకే, సెప్టెంబర్ మాసంలో తులారాశి వారి పరిస్థితి అలాగే వీళ్ళ జీవిత పరిహారాలు మీ మాటల్లో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.